జగన్మాత మహాకాళి రెండు వందల యాభై సంవత్సరాలుగా ఈ లష్కర్కి వచ్చి అందరినీ ఆదరిస్తున్నటువంటి జగన్మాతకి ప్రతి సంవత్సరం కూడా దినదిన కొనగమానమై నుగ్గు కోరుకున్న విధంగా ఈ సంవత్సరం పదహారు రోజులు కూడా అత్యంత ఆనందంగా ఇసుక వేస్తే రావాలి అంతటి జనంతో జాతర జరికించుకుంటున్నాం ఏ అమాంతరమైనటువంటి సంఘటనలు జరగకుండా చల్లగా కాపాడుతున్నావు ఈ సంవత్సరం నీకు జరిగినటువంటి పూజలు అత్యద్భుతంగానే జరిగినవని ఆశిస్తాం నీ యొక్క ఆశీర్వాదాన్ని తెలియజేతం లేదు సంతోషంగా ఆనందంగా అందుకున్నా బాల బలనందరినీ నా కొల్లారికి సంతోషంగా ఆనందంగా రప్పించుకున్నాను వాళ్ళు చేసిన పూజలన్నీ నేను ఆనందంగా అందుకున్నా నేను ఎవరికి ఏ ఆటంకం లేకుండా చూసుకున్నాను ఏ ఆపద రాకుండా కూడా నన్ను కొలిచిన వారికి నిమ్మై నిలిసే మహంకాళి నిన్నే అమ్మా అందరూ గోణాలి సమర్పిస్తున్నారు గోనాలే ముఖ్యమైనవి నీ పూజకి ఈ పూజలో గోనాలు ఏ విధంగా సమర్పించాలి ఎట్లా సమర్పించాలి ఎవరు సమర్పించాలి అనేది ఒక చిన్న తెలియని విషయం తల్లి నీ ముఖతర తెలియజేస్తే బోనమైనా పెడతాం మామూలు బోనమైనా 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 మట్టి గాని ఎవరు ఎత్తుకొచ్చినా గాని పర్వాలేదు కానీ సంతోషంగా ఆనందంగా అందుకునేది నేనే కదా వీళ్ళు వాళ్ళు చేయాలని పెట్టుకోకండి బాలక చాలా వద్దకు వచ్చిన వాళ్ళు ఎవరెత్తుకొచ్చినా ఎవరు చేసుకొచ్చినారని బాలలు తెచ్చినా బాలికలు తెచ్చినారని సంతోషంగా ఆనందంగా తీసుకునే వారం నాది సంతోషంగా అందుకునే వారం రా ఇంతవరకు చక్కటి మాటలతో ఆశీర్వదించావు